ఇది పట్టాయ ఫ్లోటింగ్ మార్కెట్ అండి. ఇది ఇప్పుడు ఇక్కడికి మేము వెళ్ళబోతున్నాం. దీనికి ఎంట్రీ ఫీజు 400 బాత్స్. ఒక బాత్ అంటే 2 రూపాయల 35 పైసలు అన్నమాట. అంటే సుమారుగా 1000 రూపాయలు దీనికి ఎంట్రన్స్ ఫీజు. ఇది మనం ఫ్లోటింగ్ మార్కెట్ లోపలికి వచ్చామండి. మీరు ఎక్కడికైనా సరే ఈ దేశపు రాజుగారి యొక్క హాయ్ హాయ్ హాయ్, ఈ దేశపు రాజుగారి యొక్క ఫోటో కంపల్సరీగా ఉంటుందండి. వీళ్ళు వాళ్ళ అధినేతలు బాగా గౌరవిస్తుంటారు. చక్కగా వాళ్ళ యొక్క రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గౌరవిస్తుంటారు. చూడండి, ఇప్పుడు మనం ఫ్లోటింగ్ మార్కెట్లోకి వెళ్తున్నాం. ఎక్కడ చూసినా సరే కరెన్సీ ఎక్స్చేంజ్ సంబంధించినవి కౌంటర్స్ ఉంటాయి. ఎన్నో దేశాల నుంచి ఇక్కడికి వస్తుంటారు. ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. ఇది చూడండి, ఒక స్టోర్. ఇది ఆల్ ఈటబుల్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆల్సో రెస్టారెంట్ ఉంది ఇక్కడ. హెర్బల్ ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
Đây cả nhà mình đứng lui ra.
ఇప్పుడు మనం ఫ్లోటింగ్ మార్కెట్ దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఎంతమంది ఎన్ని దేశాల నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. అందరూ బుద్ధులే.
And you free enjoy. I 1 hour I come back. Wait me at the front, okay?
Is our guide, tourist guide is a Jessie.
Okay. Bye bye.
ఇక్కడ సెటిల్ అయిపోయారు.
అంతేలేండి.
ఆల్మోస్ట్ 100 years back.
అవును అవును అవును.
ఇంకా అక్కడ పక్కా తెలంగాణ.
ఇది పక్కా లోకల్, పక్కా లోకల్.
నేను డ్రైవర్ వెనకాల ఉన్నాడా?
హలో, ఇప్పుడు ఫ్లోటింగ్ మార్కెట్ లో వెళ్తున్నామండి. ఇప్పుడు మేము ఒక చిన్న నావ మీద వెళ్తున్నాం. ఇక్కడ అందరూ చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు లవ్లీగా. ఇన్ పేరు హరీష్ అండి, is a builder. వెనకాల ఏం పేరు నాన్న నీ పేరు? ప్రణవ్. చూసారా, ప్రణవ్ ప్రణవ్ ఆ పాటలు భలే పాటలు. వెనకాల వాళ్ళ మదర్ ఉన్నారు, భువన, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్.
సార్ వీడికి ఒక టాలెంట్ ఏముందంటే అది నేర్పించాము.
నేను మెజిషియన్ గా హిప్నోటిస్ట్ అండి.
హిప్నోటిస్ట్ యాక్చువల్లీ మా ఫాదర్ కి వచ్చేది.
మ్యాజిక్ అండి. సార్ పేరు, మీ ఫాదర్ పేరు?
మా ఫాదర్ రాజగోపాల్ అని.
ఎక్కడ ఉంటారు ఆయన?
బీదర్ లో చేశారు.
బీదరా?
He was station master.
Station మాస్టరా? అవునా, రాజగోపాల. నేను బీదర్లో I work almost 16 years.
దేంట్లో సార్?
మాకు లెదర్ ఇండస్ట్రీ ఉండేది. I was general manager for that.
బీదర్లోనే స్కూలింగ్ అంతా అయింది.
అవునా? అక్కడ యాక్చువల్గా స్టేషన్ మాస్టర్ రాజు గారు అని ఉండే.
ఇప్పుడు చూడండి, దాల్ లేక్ శ్రీనగర్ లో ఎలాగో ఇక్కడ కూడా నీటి మీద షాప్స్ ఉన్నాయండి.
రాజగోపాల్. ఓకే,
దాల్ లేక్ అంటే చాలా పెద్దది, కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటుంది. హండ్రెడ్స్ ఆఫ్ బోట్స్ అమ్ముతూ ఉంటాయి.
చాలా చిన్నది.
ఎక్కడ చూసినా షాప్స్ ఉంటాయి.
అక్కడ
సేమ్ పద్ధతి ఇది.
అక్కడ పెద్ద పెద్ద బోట్లు ఉంటాయి కదా సార్, బోట్ హౌస్లే.
అక్కడ పెద్ద బోట్లు, చిన్న బోట్లు, మనుషులు అన్ని దొరికేస్తాయి. ఇప్పుడు చూడండి, ఇదంతా Shopping అన్ని చోట్ల చేసుకోవచ్చు. ఇక్కడ నీటిలో Shopping, ఫ్లోటింగ్ మార్కెట్, నీటిలో ఫ్లోట్ అవుతుంది. తెలుగులో అది మీనింగ్. ఇంక సంస్కృతం చెప్పాలంటే తర్వాత ఎప్పుడైనా చెప్తాను, నా మూడ్ వచ్చినప్పుడు. అందాక వినండి. ఇప్పుడు సైకాలజీ కదా నేను చేసేది, ట్రావెలాగ్ అంటారు దీన్ని. అది చూడండి, Pattaya సూపర్ సూపర్గా ఉన్నారు అందరూ కూడా,
అమ్మ అట్లాంటి Beaches డ్రెస్సెస్ కొనుక్కోవాలి.
అదిరిపోయారు. అబ్బో, hi hi, hello hello, bye. మాట్లాడరు, మాట్లాడమంటారు, మాట్లాడితే తిరిగి మాట్లాడు. ఇంగ్లీష్లో మాట్లాడమంటారు, ఇంగ్లీష్ రాదు. గుప్తా గారు ఒకసారి ఇలా ఇచ్చుకోండి సార్.
సార్ హాయ్.
హాయ్ అనండి సార్. హాయ్ అనే సార్. ఇంకెవరినంటే హాయ్ అనండి బాబు. సాయంకాలం అయితే జనం ఉంటారు. చూడండి, ఇక్కడ అన్ని రకాల షాపులు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని షాపులు ఉన్నాయో చూడండి. ఇక్కడ అన్ని కూడా జూట్ తోటి తయారు చేసిన బ్యాగులు ఇవి, అందరికి ఉపయోగపడతాయండి. ఇక్కడ చూడండి, ఫ్లోటింగ్ మార్కెట్ కదా, floating restaurant is there. Floating restaurant చూడండి ఎంత బాగుందో, ఫ్లోటింగ్ రెస్టారెంట్. హాయ్ చూడండి, ఇక్కడ ఒక పక్కన లైవ్ లో మ్యూజిక్ అండి, ఒక పక్కన లైవ్ లో మ్యూజిక్, ఒక పక్కన రెస్టారెంట్. ఏది కావాలంటే అది తినొచ్చండి, ఏది కావాలంటే అది తినొచ్చు. హ్యాపీగా చిల్ అవ్వచ్చు. మీ స్ట్రెస్ నుంచి బయటపడండి. ఇక్కడికి వచ్చి Thailand రండి, స్ట్రెస్ నుంచి బయటపడండి. ఇండియా కంటే తక్కువ రేట్లో దొరుకుతాయి హోటల్స్ కానీ భోజనం కానీ. Vegetarian is very costly, non vegetarian చాలా చీప్ అండి. ఆఖరి ముసలి మాంసం కూడా పెడతారు ఇక్కడ.
నచ్చితే అది కూడా తెలుసు. పాములు, తేళ్లు, కప్పలతో పాటు ఫిష్ ఉంటుందండి, చికెన్, మటన్ అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే అవి చీప్. మీరు కాయగూరలతోటి నేను వెజిటేరియన్ అండి, నేను అక్కడ పుట్టాను ఇక్కడ పుట్టాను అన్నారు అనుకోండి, మీరు కంపల్సరీ ఇడ్లీ కూడా చాలా రేట్ పెట్టుకోనాలి. ఇండియన్ రెస్టారెంట్ ఉంటే బట్ రేట్ ఎక్కువ. ఆయన చూడండి, మాకు ఫోటో తీసుకున్నాడు, మేము ఆవిడ ఫోటో తీస్తున్నాం. తీసుకోండి బాబు. Hi hi, I love you Rajas and Ranis.
అవయ్యో అంటే
వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. ఇదంతా ఫ్లోటింగ్ మార్కెట్. నేను చూసారు ఎంత పెద్దది ఉందో. ఇంత పెద్ద దాంట్లో ఎంజాయ్ చేయడం అంటే ఇప్పుడు మేము చాలా హాట్ సమ్మర్ లో ఉన్నాం.
మనం షాప్ చేయొచ్చా అన్నయ్య?
ఇప్పుడు ఏదైనా కొనాలనుకుంటే కొన చాపుతాడు ఈయన.
అవునా? ఎట్లా ఎక్కుతాము?
వాళ్ళు మీకు ఎందుకు, మీరు ఏం కొనాలో చెప్పండి, ఆపుతారు.
అచ్చా అచ్చా, ఓకే.
సేమ్ దీన్ని కొనాక ఇప్పుడు ఎట్లా దిగామో, దీంట్లోకి ఎట్లా దిగామో అట్లే ఎక్కాలి.
మరి Shopping మరి మనకు వాళ్ళకు పద్ధతి ఉంటుందండి. అక్కడ కూడా అంతే Shopping చేసేటప్పుడు. ఇప్పుడు అక్కడ షాపింగ్లు జరిగితే ఒక హోటల్ కూడా ఉంటాయి అక్కడ, మనం ఉండొచ్చు అక్కడ. మంచి టైటానిక్ షిప్ లో ఉండొచ్చు అక్కడ. ఎంత ఉంటుందో తెలుసా మీకు, పూర్వకాల మహారాజుల ప్యాలెస్ అలా ఉంటాయి అది.
సార్ మేము కూడా ఆల్మోస్ట్ అన్ని చూసాము. ఆ కాశ్మీర్ ఒక్కటి అప్పుడు ఏమైందంటే మాకు అక్కడ ఏదో అజిటేషన్ నడుస్తుండింది.
అవునవును,
ఆ అజిటేషన్ వల్ల మాకు లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు.
ఉంటుంది రండి అప్పుడప్పుడు.
అదే అక్కడ డ్రైవర్ ఉండి ఏమన్నాడంటే, మీరు పట్నీ టాప్ చూడండి, పట్నీ టాప్ చూస్తే మీకు ఆల్మోస్ట్ శ్రీనగర్ చూసిన లాగానే ఉంటుంది అని చెప్పి మమ్మల్ని అక్కడ డైవర్ట్ చేశారు. అప్పుడు అక్కడ వెళ్ళిపోయాము.
రైట్ రైట్,
లేదంటే యాక్చువల్లీ అక్కడ చూసేవాళ్ళం.
చూసుందరు మీరు.
చూసిన తర్వాత మళ్ళీ
మీ పేరేం పేరమ్మా గుప్తా గారు వైఫ్ గారు? ఇలా ఒకసారి టర్న్ వేసుకోండి. ఆంధ్ర తెలంగాణలో మీ పేరు అంత పాపులర్. మీరు కదలకండి, మీరు కదలకండి, తల తిప్పండి అంతే, తల తిప్పండి, తల తిప్పండి. రైట్, ఒక్క నిమిషం ఉండండి, ఆన్ చేస్తాను, ఆన్ చేస్తా ఉంది. రైట్, ఓకే ఓకే. ఆ మాత్రం ఉండాలండి, లేదా ఎడ్రినల్ బ్లడ్ లో రాదు.
అన్నయ్య స్విమ్మింగ్ రాదన్నయ్య నాకు.
వెంచర్లు బోర్ ఎట్టుకొట్టే కదా ఇక్కడికి వచ్చాం. We need adventure.
అన్నయ్య నాకు Swimming కూడా రాదన్నయ్య నాకు.
మాకు కూడా రాదమ్మా.
ఇగో మనసు ఉంటే మార్గం ఉంది, సంకల్ప బలం ఉంటే రాముడికి ఒక సైనికుడు లేకుండా రావణాసురుడిని ఫైట్ చేసి చంపాడేశాడు. మీ పేరే భువన, ఎవరు పేరండి? చిన్న పేరు దేవనాని, కానీ మంచి జోడి హరీష్ గారు. What is this?
Sento
Santo, lovely lovely, బాగుంది బాగుంది. ఇక్కడ మీరు గోల్డెన్ బుద్ధ దగ్గరికి వెళ్తే ఇంకా బాగుంటది. చిన్న బుద్ధుడు, అక్కడ పెద్ద బుద్ధుడు. లిటిల్ ఫిష్ అండ్ బ్యాంబో అటండి షాప్ పేరు,
లిటిల్
ఇన్ బ్యాంబో.
చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా షాపులు. మనకి ఏం కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
బ్యాంబూ బిర్యానీ లాగా లిటిల్ ఫిష్ ఇన్ బ్యాంబూ అట. బ్యాంబూ లేసిస్తాడు ఫిష్ మరి.
అది అరకవేలిలో బాంబు చికెన్ అని అమ్ముతారు. అది Hyderabad వచ్చాక దాన్ని రకరకాల మార్చి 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 చేశారు.
చాలా ఫేమస్ అంట. బాంబూ బిర్యానీ చేశారు.
ఇది అస్సలు కదలొద్దు మనం.
เหี้ย โดน ทุกเที่ยวเลยเหี้ย
కదిలితే కదిలితే అటు
You want to shop, then we will tell him. ఏమన్నా కొంటారా మీరు షాపులు? ఇది
Let us take a break and
ตู้ต่อ ไป number one
కొంచెం టెన్షన్ వస్తుంది కొంచెం.
ఏంటంటే టెన్షన్ లేకపోతే అసలు ఇది వేస్ట్ అండి. ఆ మాత్రం టెన్షన్ వస్తేనే ఎంజాయ్మెంట్.
Yeah.
นะนมัสเตนะ VIP นะ มี Thailand ฮันนีมูน
Yeah.
ఏం అక్కర్లేదు, మొత్తం మీద పాజిటివ్ గా అంటున్నారని మాత్రం అర్థమవుతుంది. తిట్టడం అయితే తిట్టడం లేదు.
India.
Shall I?
India number 10.
Yeah. What's your good name?
India number 10.
What's your good name?
India no good. No. No honeymoon. No money, no honeymoon. No, no, no.
Good name? Name Sneha.
Neha. Neha.
Neha, you're from Bangalore.
Bangalore.
So we have two persons in Bangalore.
ตัวเองให้รอดก่อนอย่าไป ยุ่งกับคน เออ ไปย่าไป ย่า ไปย่าไป ย่า
These people are from Karnataka. These people are from Bidar. Bidar.
เอาตัวเองให้ รอดก่อน
ไปย่า ไปย่า
Hi.
ถ้ามายุ่งคนอื่นเขา
Two by two. No one by one นะ Two by two. Two.
ఓయ్,
Two.
ఇప్పుడు చూడండి, వీళ్ళందరూ కూడా రకరకాల ఐటమ్స్ కొనడానికి ట్రై చేస్తున్నారు. మంచి మంచి బ్యాగులు అండి,
What?
మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
Okay okay.
Ladies కార్నర్లో కొన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి. Thailand అని, పటియాల అని, Bangkok అని ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది రేట్లు ఎక్కువ చెప్తున్నారు. 159 బాత్స్ అని ఒక టీ షర్ట్కి చెప్పారు. అంటే సుమారుగా 700 రూపాయలుగా లెక్క. అంత రేటు పెట్టి కొనడం వీళ్ళకి ఇష్టం లేక కొంతమంది కొనడం మానేశారు. ఇప్పుడు మనం రకరకాల ప్లేసులు చూసాం, ఈ Shopping మాల్లో చూస్తున్నాం. ఇప్పుడు మన right, thank you, thank you. So ఇక్కడ బీదర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏవో కొంటున్నారు టోపీ లేదని. ఆ భువన గారు ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ, వాళ్ళ అబ్బాయి ప్రణవ్, ఆయన బిల్డర్ అండి. ఆల్రెడీ కాకినాడ గురించి ఇంట్రడ్యూస్ చేసిన ఈయన, వీళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ. అబ్బా చెమటలు పెట్టేస్తుంది ఓరినా ఆయన.
How are you? What you saying? Hi.
อ๋อ say hi ก็how are you สบายดีไหม สบายดีไหม Yeah.
สบายดีไหม
Discount నహీ है ना?
Fine?
ฮะ
I am fine.
discount नहीं.
I'm fine สบายดีค่ะ ค่ะ ค่ะ แต่
สวัสดี
సబాదికా.
ส่วนมากfor Thai when we meeting อะไรอย่างเงี้ยค่ะจะ say สวัสดีค่ะ สวัสดีค่ะ You can say yeah สวัสดีค่ะ สวัสดี Say hi.
Madam ad పెట్టుకున్నా.
అబ్బా సూపర్! ఇదంతా కూడా ఫుట్ మసాజ్ లాంటిది అనమాట. మన కాళ్ళు దాంట్లో పెడితే చేపలు వచ్చి మనల్ని గిలగిలలాడిస్తుంటాయి. ఇండైరెక్ట్గా ఫుట్ రిఫ్లెక్స్ అదిలా పనిచేస్తుంది అనమాట. చేపలతోటి మసాజ్ చేయించుకోవడం. ఇక్కడ కొబ్బరి బండాలు చాలా స్వీట్గా ఉంటాయని చెప్పారండి. చాలా బాగుంటాయి కొబ్బరి బండాలు, చాలా టేస్టీగా ఉంటాయంటే, డెలీషియస్గా ఉంటాయంట. సెక్షన్ అంతా మొత్తం రకరకాల నాన్ వెజ్లు అండి. ఆఖరికి క్రొకోడైల్ ఉంటుంది, పీతలు ఉంటాయి, ఫిష్ ఉంటాయి, అండ్ రకరకాల జంతువులు ఉంటాయి. మనం అసహించుకునే జంతువులు కూడా ఇక్కడ అద్భుతంగా వీళ్ళు ఆరగిస్తూ ఉంటారు. వాళ్ళు బాగా బాగా ఇష్టమైన ఫుడ్డుల్లో ఇవి ఒకటి. ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఉంటుంది. ఒక్క కొబ్బరి బండం చాలా బాగుంటుందట. 60 బాత్స్ అటండి. 60 బాత్స్ అంటే ఒక బాత్ 2 రూపాయలు 35 పైసలు. 60 into 2 12 అంటే సుమారుగా 150 రూపాయలు అలా అని అర్థం అనమాట. ఈ సెక్షన్ మీకు బాగా కొంచెం ఇష్టమై ఉంటే చూడండి రా. మైత్రి అండ్
Smile.
Ismail చూడండి, అన్ని రకాలు తింటారు. ఆ ఎగ్ కలర్ కూడా చూడండి. మొత్తం ఇదంతా కూడా ఫ్లోటింగ్ మార్కెట్ అనేది చాలా పెద్దది. మాకైతే చప్పట్లు పట్టేస్తున్నాయి, విపరీతంగా చప్పట్లు పడుతున్నాయండి. హ్యూమిడిటీ ఎక్కువ, ఎందుకంటే సముద్రం పక్కన కాబట్టి.
风中发现，爱的心早已是消失在海。后来。
有时一个是叫分手。后来我如此想是爱的心，早已是
చూడండి, ఇది ఫ్లోటింగ్ మార్కెట్ లో రెస్టారెంట్, హోటల్ అన్నమాట. చాలా పెద్దది. చాలా మంది తింటున్నారు రకరకాల ఫుడ్లు అండి. మనం అసహించుకునే ఫుడ్లు ఇక్కడ చాలా ఇష్టంగా తింటుంటారు. ముసలిని కూడా తింటారండి, పాములు తింటారు, కప్పలు తింటారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తింటారు. తింటే మీకు అసహ్యంగా ఫీల్ అవుతారు, బట్ మీరు చాలా ఇష్టంగా తింటున్నారు. వీళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటున్నారు, చాలా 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 ఇష్టంగా తింటున్నారు. ఒక పక్కన లైవ్ మ్యూజిక్ అండి, అది లైవ్ మ్యూజిక్ అండి, అది పూర్తిగా అది లైవ్ మ్యూజిక్. అది చాలా బాగా సింగ్ చేస్తుంది అమ్మాయి.
Mettre un tabouret. Not
yeah, అవును అవును,
worth it. దీనికన్నా టైగర్ పార్క్ 250 ఇస్తే
అలా అనిపిస్తుంది.
you would have touched it.
అదే అదే, అవును.
ఆ ఫీల్ వచ్చింది.
ఇవి చూడండి, ఇవన్నీ రకరకాల నాన్ వెజ్లు అండి. ఇవి ప్రపంచంలో చూడని రకాల నాన్ వెజ్లు, చూడని రకాల నాన్ వెజ్లు అండి ఇవన్నీ కూడా.
Mango?
ఇది మ్యాంగో రైస్ అటండి. ఇది మ్యాంగోతో రైస్ చేస్తారట, మ్యాంగోతో రైస్ చేస్తారట. చూడండి,
How much ma'am? How much?
50 บาทค่ะ
ఎంత?
Mango Ibu mau yang ini? And coconut.
Mango చాలా బాగుందిరా.
Rice dumpling 30 Thai white.
ఇక్కడ లోకల్ ఫుడ్స్ తెగ తింటున్నారండి, మామూలుగా కూడా కాదు. అది ఎలా ఉంటుందో తెలియదు కానీ విపరీతంగా తింటున్నారు. చూడండి అద్భుతంగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి అవి, సూపర్ సూపర్గా ఉన్నాయి.
ซบซบซบซบ หอมเด้
Beautiful beautiful. How much?
79 บาท for one, for two 150.
అది 79 బారా అంటండి. అంటే రెండు కొంటే 150 బార్లు అంట, ఇంటూ 2 రూపాయలు 35 పైసలు పెట్టుకోండి. అది పరిస్థితి. సుమారుగా 350 రూపాయలు అనమాట ఒక్కొక్కటి.
Nhà mình có một chụp tấm hình đoàn nha cô chú.
మొత్తం మీద ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి. ఎన్నో రకాల ఫ్రూట్స్ ఉంటాయి, మంచి మంచి మ్యాంగాలు ఉంటాయి, మంచి మంచి కొబ్బరి బండాలు ఉంటాయి. చూడండి అది కొబ్బరి బండం ఎంత బాగుందో. అది మామిడి కొబ్బరి బండం అండి. అది కొబ్బరి బండం, మామిడి, బనానా, సూపర్ బనానా, మంచి మ్యాంగోలు ఉన్నాయి.
కోకోనట్ అది.
అది పీర్ అండ్ పెద్ద సైజు పీర్ అది. ఇది పెద్ద సైజు పీర్ ఇది. ఇవన్నీ కూడా మసాజ్ సంబంధించిన ఐటమ్స్ అండి. పెయిన్ రిలీవర్స్ వద్దు, స్వీట్ కదా అది. ఇక్కడ భువన గారు నాకు పనస పండు ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది ఆవిడకి లాగే. ఇప్పుడు మేము ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చాం. ఈ ఎండకి వీళ్ళు తట్టుకోలేక అన్నీ చూడలేకపోతున్నారు. విపరీతం ఎండ అండి. ఎండ కాదండి అది, యాక్చువల్గా 34 డిగ్రీసే ఉంది. దీన్ని హ్యూమిడిటీ అంటారు. సో ఈ హ్యూమిడిటీ అనేది అందరికీ అలవాటు ఉండదు. విశాఖపట్నంలోని చెన్నైలో ఉన్న వాళ్ళకి మాత్రమే అలవాటు అవుతుంది. Because ఇక్కడ చెమటలు ఎక్కువ పడతాయి, అందుచేత టెంపరేచర్ తక్కువ ఉంటుంది. కానీ 34 డిగ్రీల టెంపరేచర్ కూడా 40 డిగ్రీలు.